హలో అండి, అందరూ ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అలానే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను.
సో ఈ
వీడియో కాన్సెప్ట్ ఏంటంటే, నేను తీసుకున్న శారీస్ చూపించాలని అయితే వీడియో తీస్తున్నాను. విజయవాడకి మంగళగిరి దగ్గరగా ఉంటుంది కదా, మా ఫ్రెండ్స్ ఎప్పుడు అడుగుతూ ఉంటారు మంగళగిరి వెళ్తే నాకు మాకు కూడా శారీస్ తీసుకొచ్చి పెట్టమని.
సో
వాళ్ళ కోసం ప్రత్యేకంగా నేనైతే మంగళగిరి వెళ్ళాను. వన్ ఇయర్ బ్యాక్ వరకు మా చిన్నన్నయ్య వాళ్ళు మంగళగిరిలోనే ఉండేవాళ్ళు. ఆ టైంలో తెనాలి రోడ్లో హ్యాండ్లూమ్ షాప్స్ ఉండేవి, ఆ షాపుల్లో తీసుకున్నాము. అయితే మంగళగిరిలో మా రిలేటివ్స్ ద్వారా ఇంకా షాప్స్ ఉన్నాయని తెలిసింది. మా అన్నయ్య వాళ్ళు ఫోర్ ఇయర్స్ నుంచి మంగళగిరిలో ఉన్నా సరే తెనాలి రోడ్డు మాత్రమే తెలిసేది.
అయితే
కానీ వన్ ఇయర్ అవుతుంది విజయవాడకి షిఫ్ట్ అయిపోయారనమాట. మా రిలేటివ్స్ చెప్పారని షాప్ వెతుక్కుంటూ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అర్థమైంది అక్కడ ఇంకా చాలా హ్యాండ్లూమ్ షాప్స్ ఉన్నాయని. అయితే ఇప్పుడు మేము చూసిన హ్యాండ్లూమ్ శారీస్ అన్ని కూడా పాత మంగళగిరిలో ఉన్నాయన్నమాట. నేను మొత్తం ఒక టూ షాప్స్ చూసాను. అందులో చైతన్య హ్యాండ్లూమ్స్ అని హోల్సేల్ షాప్, అందులో అయితే అన్ని రకాల శారీస్ ఉన్నాయి.
ఉ అలానే
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా అనిపించింది.
అయితే
వాళ్ళ షాప్ అడ్రస్ నేను వీడియోలో చూపిస్తున్నాను, వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి.
ఇది వచ్చేసి కంచి బోర్డర్లో కలంకారీ సిల్క్ డైయింగ్ చేయించామన్నమాట.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు,
ఆ! సరే.
Black blouse.
అటు
శారీ.
Nice.
ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ డిజిటల్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుంది.
మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి, అలానే కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఇది వచ్చేసి కంచి బోర్డర్ డిజిటల్ అనమాట.
ఉన్నాయి అక్కడ.
ఇది వచ్చేసి
హ్మ్.
నలభై, యాభై అయినా అక్కడ మన షాప్‌లో అక్కడ షాప్‌లో.
పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, శారీ అంతా ఇలా ఫ్లయింగ్ వస్తాయి అన్నమాట.
కాతే కలర్ రెండు, రెండు, మూడు, మూడు అలా తీసుకోవాలి. ఒకే కలర్ ఒకటి, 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 ఒకటి రాదు.
శారీ ఎంతమ్మా?
రెండు, మూడు కలర్లు ఒకే కలర్‌కి రెండు, మూడు
ఫైవ్ థౌజండ్ అలా పడిద్ది.
డై చేయించవచ్చు.
ఇది వచ్చేసి కంచి దాంట్లో షిబోరి అన్నమాట.
ఆ! ఒక్కొక్క కలర్‌కి ఒకటి కావాలన్నా చేయించవచ్చు. మనం దారపూనలు ఇచ్చామనుకోండి, ఈ కలర్స్ కాంబినేషన్ కామన్ కా క్రీమ్.
ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు,
మనకి ఈ కలర్ కావాలన్నా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ డై చేయించవచ్చు.
బ్లౌజ్, శారీ అన్నమాట. ఇప్పుడు బాగా లేటెస్ట్ అన్నమాట షిబోరి.
సుమారుగా మనకి ఎంతలో మనకి
ఇది బావుంది.
అయితే ఇక్కడున్న చీరల్లో కొన్ని నచ్చిన చీరలు అయితే ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
సేమ్
ఇదే మోడల్లో నేను శారీ తీసుకొని అన్వితాకి లెహంగా కూడా స్టిచ్ చేయించాను. ఆ శారీతో కుట్టించిన లెహంగా లుక్ అయితే చాలా బాగా వచ్చింది. నేను స్టిచ్ చేయించిన లెహంగా వీడియో చూడాలనుకుంటే వీడియోకి సంబంధించిన ఇన్స్టా లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను,
ఆ వీడియో
ఇది వచ్చేసి మంగళగిరి బార్డర్లో ఫుల్ చెక్ అన్నమాట.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి.
ఫుల్ చెక్కి ఇప్పుడు ఇట్లా డిజిటల్ బ్లౌజ్ కూడా అటాచ్ చేసుకోవచ్చు.
ఓహ్!
ఇది కూడా ఇప్పుడు బాగా లేటెస్ట్ అన్నమాట.
ఓహ్!
నైస్. కలర్ కాంబినేషన్స్ చూపిస్తావా?
శారీ అంతా చెక్స్ వచ్చి సిల్వర్ బోర్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీ కలర్ కాంబినేషన్స్ అయితే ఒకదానికి మించి ఒకటి అన్ని చాలా బాగున్నాయి.
ఈ
ఈ శారీ పార్ట్ని లెహెంగాగా స్టిచ్ చేయించి కాంట్రాస్ట్గా ఓణికి కలంకారీ డిజైన్ తీసుకొని బ్లౌజ్ పార్ట్ వచ్చేసి లెహెంగా కలర్ చేసుకుంటే లుక్ అయితే చాలా బాగా వస్తుంది.
ఇలా
వీటి ప్రైస్ వచ్చేసి త్రీ ఫైవ్ అలా చెప్తున్నారు. ఇంకా శారీ అయితే శారీ పరంగా కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. మంగళగిరి ఫ్యాబ్రిక్ కొంచెం పల్చగా ఉంటుంది.
అయితే
దీనిలో వచ్చే షేడ్స్ అయితే చాలా బాగుంటాయి, ఒకదానికి మించి ఒకటి ఉంటాయన్నమాట. వీటిని శారీ అలానే లెహెంగా ఇంకా డ్రెస్సెస్ కూడా కుట్టించుకోవచ్చు. ఒక్కొక్కటి అలా చూపిస్తుంటే వీటిలో ఏది సెలెక్ట్ చేసుకోవాలా అనిపించేలా ఉంది. అయితే ఈ శారీస్ కి ఇక్కడ బ్లౌజెస్ కూడా పేరప్ చేసి ఇస్తున్నారు కదా, సో బ్లౌజ్ అయితే సపరేట్ గా తీసుకోవాలి. శారీ వచ్చేసి త్రీ ఫైవ్ చెప్తున్నారు, బ్లౌజెస్ ఎయిట్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి.
సారీ
అయితే వీటిలో చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది ఒకటి వచ్చేసి లాంగ్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ప్లెయిన్ వచ్చి కింద పైన బార్డర్ ఇచ్చారు, పైన కూడా అడ్డంగా వచ్చాయి.
లైన్స్
శారీ ఫోల్డింగ్లో ఉన్నప్పుడు ఒకలాగా, ఓపెన్ చేస్తే ఇంకొకలాగా ఉంటుందన్నమాట. ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది. శారీ కలర్కి గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది కదా అక్కడ బార్డర్ అంతా కూడా, సో కలర్ని బట్టి ఆ కలర్ అనేది ఎలివేట్ అవుతుంది. ఒక్కొక్క కలర్ మీద ఒక్కొక్కలా ఉంది. అయితే శారీ ఓపెన్ చేస్తే లుక్ అయితే చాలా బాగా వస్తుంది. పర్పుల్ మీద కూడా ఇలా గోల్డ్ కలర్ హైలైట్ అయి
ఇలా మంగళగిరి పట్టు గ్యాప్ బోర్డర్ వచ్చేసేసి ఇలా శారీ అంతా అడ్లైన్స్ వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇలా.
ఇక్కడ పర్పుల్ కలర్కి లావెండర్ కలర్ వచ్చింది కదా, సో కాంట్రాస్ట్గా ఉంది. అలానే కంచి బోర్డర్ అనమాట. లైట్ లావెండర్ కలర్తో శారీ మొత్తం బాందని ప్రింట్. ఈ ఇక్కడ పళ్ళు వచ్చేసి డార్క్ వైలెట్లో పికాక్స్ ఇచ్చారు. పళ్ళు కూడా చాలా బాగుంది. ఈ శారీ అయితే ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫైనల్గా శారీస్ అన్ని తీసుకున్నాము. సో అన్ని వీడియో తీయడానికి అవ్వదు కదా, కొన్ని కొన్ని నాకు నచ్చిన వరకు వీడియో తీసాను.
అయితే
ఈ చైతన్య హ్యాండ్లూమ్స్లో ఒక త్రీ శారీస్ అలానే
అలానే మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్స్ కూడా తీసుకున్నాను. అవన్నీ వీడియో లాస్ట్లో చూపిస్తాను. ఇప్పటి వరకు చూపించినవన్నీ కూడా చైతన్య హ్యాండ్లూమ్స్లో తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు చూపించేవి డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఇవి వచ్చేసి రాము హ్యాండ్లూమ్స్లో తీసుకున్నాను.
ఈ
హ్యాండ్లూమ్స్కి సంబంధించిన అడ్రస్ అలానే ఫోన్ నంబర్స్ కూడా అన్నీ వీడియో లాస్ట్లో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి.
అలానే
మీకు యూస్ అయిందంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.
అలానే నేను తీసుకు
తీసుకున్న డ్రెస్సెస్ శారీస్లో మీకు ఏది నచ్చిందో కమెంట్ చేయండి.
ఇంకిప్పుడు
ఇప్పుడు రాము హ్యాండ్లూమ్స్కి వచ్చాను అన్నాను కదా, అక్కడైతే ఓన్లీ డ్రెస్సెసే చూసాము. చాలా లేట్ అయిపోయింది అనమాట, లంచ్ టైం అయిపోయింది. సో ఫోర్ ఓ క్లాక్ అయింది, ఆకలేస్తూ ఉంది. అందుకని చెప్పేసి ఇంకా ఓన్లీ డ్రెస్సెస్ మాత్రమే చూసాము. ఇక్కడ చూపిస్తున్న డ్రెస్సెస్ అన్నీ కూడా కొత్త మోడల్ అంట, నిన్న నైటే వచ్చాయి. ఇలా డిజిటల్ ప్రింట్ కలంకారీ దుపట్టాస్ అయితే చాలా బాగున్నాయి.
ఇలా
ఇది హ్యాండ్లూమ్ టాప్ దుపట్టా అండి. హ్యాండ్లూమ్ దుపట్టా మీద స్క్రీన్ ప్రింట్స్ అన్నమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వేస్తాము. ఈ ప్రింట్లో వచ్చిన కలర్ని బట్టి మనం టాప్ అనేది సెట్ చేసుకోవచ్చు. మీకు దీని మీదకి ఆరెంజ్ అయినా సెట్ చేసుకోవచ్చు, ఎల్లో కలర్ అయినా సెట్ చేసుకోవచ్చు, ఈ ఈ కలర్ అయినా, అంటే ఎవరి ప్రిఫరెన్స్ని బట్టి వాళ్ళు ఇలా సెట్ చేసుకుంటారనమాట.
ప్రైస్ ఎంతండి?
మీకు ప్రైస్ అయితే two thousand three hundred rupees పడుతుంది.
ఓకే.
ఇదిగోండి, ఈ దుపట్టా వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. ఈ దుపట్టా వచ్చి టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. Screen print handloom dupatta.
టాప్ కూడా మీ మనకి టూ పాయింట్ ఫైవ్ మీటరే ఉంటుంది. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్. ప్రైస్ అయితే two thousand three hundred rupees పడుతుంది. దానికి ట్వంటీ డేస్ పడుతుంది. ఒక వన్ డే మొత్తం ఇదంతా పాలల్లో ఉంచేస్తారు. రన్నింగ్ వాటర్లో వాష్ చేసిన తర్వాత లాస్ట్ అవుట్పుట్ ఇలా వస్తుంది.
ఎంత పడుతుందండి చున్నీ సపరేట్ అయితే?
Only dupatta two thousand rupees పడుతుంది.
దానికి టాప్ ఎలా బాగుంటుంది ఒకసారి అది
టూ అండ్ హాఫ్ మీటర్ అయితే ఇలా వస్తుందండి దుపట్టా. ఫుల్ న్యాచురల్ అనమాట. మీరు స్మెల్ చేసినా టచ్ చేసినా మీకు అర్థమైపోద్ది. అంతా కూడా హ్యాండ్ మేడ్ అండి ఈ దుపట్టా.
ఓకే.
ఇదిగోండి, మీరు టాప్ వచ్చేసి మీకు వీటిలో ఏ కలర్ కావాలంటే అది మ్యాచ్ చేసుకోవచ్చు. దీంట్లో మీకు ఈ బ్లూ కావాలన్నా, గ్రీన్ కావాలన్నా, పింక్, రెడ్, అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట.
మెజంతా ఉంది,
మిక్సింగ్ మీరు ఒక్క దుపట్టా తీసుకుంటే ఫోర్ కలర్ టాప్స్కి సెట్ అయిపోతుంది అనమాట. ఇదనే కాదు, ఏ కలర్ పడుతుంది.
ఒకసారి అది
టూ అండ్ హాఫ్ మీటర్ అయితే ఇలా వస్తుందండి దుపట్టా.
ఈ రాము కలెక్షన్స్లో దుప్పటాస్ ఇంకా ఇలా మెటీరియల్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. నేనైతే నాకు నచ్చినవి సెలెక్ట్ చేసుకొని ఇలా పెట్టి చూశాను. ఇక్కడ రెడ్ కలర్కి పీచ్ కలర్ చున్నీ వచ్చింది కదా, రెడ్ కలర్ దానికి పీచ్ కలర్ చున్నీ పడగానే లుక్ వచ్చేసింది.
కదా
ఇక్కడైతే వైలెట్ కలర్ చున్నీ వచ్చేసి షిబోరి ప్రింట్.
ఇంకా
ఇంకా చున్నీలు ఓపెన్ చేసి చూస్తే దేనికదే బాగున్నాయి అనమాట. ఇక్కడ వచ్చేసి కలంకారీకి గ్రీన్ కలర్, అలానే నెమలి పింఛం కలర్ కూడా తీసాను. ఫైనల్గా వీటన్నిటిలో ఏది తీసుకోవాలో కూడా అస్సలు అర్థం అవ్వలేదు. ఒకటి సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకున్నామంటే అది బాగుంది కదా అనిపిస్తుంది. ఇక్కడైతే వైలెట్ కలర్, దానికి వైట్ దుపట్టా మీద బర్డ్స్ ప్రింట్ ఇక్కడ మొత్తం టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను.
వచ్చాయి.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఈ వీడియో చూస్తుంటే ఆ వైలెట్ కలర్ కూడా ఎందుకు తీసుకోలేదా అనిపించింది. నాకు బాగా నచ్చింది.
ఇక్కడ నేనైతే మంగళగిరిలో ఇంటికి వచ్చాక అనుకున్నాను, నేను చెప్పాను కదా అక్కడే నీకు ఇంటికి వచ్చాక కలర్స్ బాగుంటాయని.
మంగళగిరిలో ఏం షాపింగ్ చేశాను అనేది మొత్తం చూపిస్తున్నాను.
ఏంటమ్మా ఏ మొత్తం ఇప్పితే కానీ తెలీదు కదా సారీ. ఇది పళ్ళు, ఇది బోర్డర్ వచ్చింది కదా, ఇంకా శారీ అంతా ప్లెయిన్ వచ్చింది ఇట్లా. ఇది మడత తిప్పితే కుదరదేమో. శారీ మొత్తం ప్లెయిన్.
ఈ మోడల్ శారీస్ నేను టూ తీసుకున్నాను. ఒకటి వచ్చేసి మెరూన్ కలరు, ఇది వచ్చేసి మెజంతా కలరు. వీటి మీద బార్డర్ హైలైట్ బార్డర్ సిల్వర్ కలర్లో వచ్చిందనమాట.
కంచి
ఇంకా పళ్ళు పాట అయితే లైన్స్ వచ్చాయి. ఇంటికి వచ్చిన తర్వాత శారీస్ ఇలా నేను తీసుకున్న శారీస్ ఓపెన్ చేసి చూస్తే ఎంత బాగున్నాయంటే ఇంకా నేను ఎందుకు తీసుకోలేదా అనిపించింది. ఇంకా ఈ శారీ ఈ టూ శారీస్ ప్రైస్ వచ్చేసి ఒక్కొక్క శారీ త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ పడింది.
ఇంకా చాలా బాగుంది షేడ్ మీద బాగా.
ఇంకా అలానే ఇంకా దీనిలో చెక్స్ బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్లో తీసుకున్నాను. ఇలా ప్లెయిన్ శారీస్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వస్తున్నాయి కదా పెన్ కలంకారీ అలాంటివి, సో బ్లౌజెస్ కాంట్రాస్ట్ వేసుకోవాలన్నమాట. లుక్ చాలా బాగా వస్తుంది. అయితే అలా సపరేట్ బ్లౌజ్ తీసుకోవాలంటే కలంకారీ ప్రింట్స్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. అయితే ఈ శారీ ప్లెయిన్ శారీ కదా, సో రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్గానే ఉంటుంది. ఇంక ఇక్కడ పర్పుల్ కలర్ ఉంది కదా, ఇది కూడా అంతే. బోర్డర్ చాలా బాగుంది, సిల్వర్ కలర్లో చెక్స్ అనమాట. శారీ మొత్తం చెక్. మంగళగిరి శారీస్ లైట్ వెయిట్ ఉంటాయి. అలానే కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే లుక్ చాలా బాగా వస్తుంది.
ఇది కట్టుకుంటే మంచి లుక్ వచ్చింది నీకు, సూపర్ ఉంటుంది ఈ చీర.
నాకా
నిజమని నీకేది కట్టుకున్నా అందంగా ఉంటుంది, పెద్దవాళ్ళ చీరలు కట్టినా.
అత్త అక్కడ వీడియో రికార్డ్ అవుతుంది. మా ఫ్రెండ్స్ మంగళగిరిలో శారీస్ తెమ్మంటే నేను షాపింగ్కి వెళ్ళాను. సో ఒక త్రీ శారీస్ తీసుకున్నా ముగ్గురికి. కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. సో నేను తీసుకున్న షాపింగ్ని మీకు ఇలా వీడియో చూపించాలని ఇలా వీడియో తీస్తున్నాను. సో ఇది వచ్చేసి మెరూన్ మెరూన్ కలర్, పర్టికులర్గా కలర్ చెప్పలేం కదా, మెరూనేనా?
ఈ కలర్ చాలా బాగుంది. మెరూనే,
మంచి మెరూన్ అది.
మెరూన్ మంచి మంచి మెరూన్ బాగుంది. డోరియా ఉంది చీర.
చిన్న డోరియా వచ్చిందిగా.
డోరియా, ఈ డోరియా ఉంటే మంచి లుక్.
దీన్ని డోరియా అంటారా దీన్న?
దీన్నే డోరియా అంటారు. మంచి లుక్ వచ్చింది.
ఇదేమో
మంగళగిరికి ఇలానే వస్తాయి అత్త, లైన్స్ వస్తాయి.
వస్తాయి. ఆహా, డోరీ, దీన్ని డోరియా అనే అంటారు. ఇది ఇచ్చాడు సపరేట్గా ఇచ్చాడు చూడు.
సన్నగా
సో లై పళ్ళుకేమో ఇలా లైన్స్ వచ్చింది.
బాగుంది.
సో శారీ మొత్తం ప్లెయిన్.
కర్రల అంచు అంటారు దీన్ని. కానీ అంచు చాలా బాగుంది.
ఈ కలర్ వల్ల అంచు హైలైట్ అవుతుంది కదా.
బాగుంది, చాలా బాగుంది. మీ ఫ్రెండ్ మరి వద్దు.
ఇంకో ఫ్రె ఇంకో ఫ్రెండ్ చెప్పింది తీసుకురమ్మని. సో నాకు ఈ మోడల్ నచ్చి సేమ్ కలర్స్ కలర్స్ చేంజ్ తీసుకున్నాను అనమాట. సేమ్ మోడల్ శారీలోనే కలర్ చేంజ్.
ఎరిపోయినా ఉంటుంది,
మంచి కలర్.
బాగుంటుంది అయితే సూపర్. నిన్ను మెచ్చుకుంటారు వాళ్ళు. బాగుంది. ఈ కలర్ కూడా బాగుంది, అది ఇంకా బాగున్నాయి.
వీళ్ళ కోసమే మంగళగిరి వెళ్ళాను. ఇది వచ్చేసి లావెండర్.
బాగుంది ఈ చీర, బాగుంది నీకు, చాలా బాగుంటుంది బాగుంది ఈ చీర.
ఈ చీర
అవునా?
నేను అన్నది ఇదే చీర బాగుంది.
కలర్, ఈ కలరు, ఈ గడి, ఈ ఎండి సిల్వర్ కలర్ వచ్చింది కాబట్టి
సిల్వర్
పర్పుల్.
సూపర్ ఉంది చీర.
సిల్వర్ అంచు వచ్చిందిగా.
బాగుంది. అంచు కూడా రంప మంచి ఇచ్చాడు.
దీన్ని రంపవంచ అంటారా?
మా తెలుగులో బాగుంది,
ఇది ఒక ఫ్రెండ్ అడిగింది. ఆ అమ్మాయి కూడా మంచి కలర్ ఉంటుంది అనమాట.
సూపర్ ఉంటుంది కలర్ ఉంటే ఈ చీర బాగుంది.
సో
మా ఫ్రెండ్ కోడలుగా.
తెల్లగా ఉండాలి.
ఆహా, మీ ఫ్రెండ్ కోడలేమో ఈ సారీ అమ్మా.
ఆహా,
ఇది గౌరీకి, ఇది హైమాకి.
హైమాక.
హైమా. సో నెక్స్ట్ డ్రెస్సులు చూపిస్తా, నేను తీసుకున్న డ్రెస్సులు. ఇవి కూడా నేను తీసుకోలేదు, మా రిలేటివ్స్ అమ్మాయిని తీసుకోమంటే తీసుకున్నా. Plain sari, umbrella model dress కుట్టిద్దామనేసి ఇలా ప్లెయిన్ శారీ తీసుకున్నా. దాని మీదకి వచ్చేసి దుపట్టా. ఇది డిజిటల్ ప్రింట్.
ఈ కలర్ కూడా బాగుంది. అమ్మాయి ఎరిపోయినా బాగుంటుంది,
మంచి ఎరుపు, హైట్ ఉంటుంది బాగా.
సూపర్ ఉంటుంది అయితే.
వీటిలో ఏది బాగుంది అత్త? ఏ శారీస్ బాగున్నాయి? అదే ఏ డ్రెస్ బాగుంది?
ఏ ఏ డ్రెస్ అదే బాగుంది.
దీనికి ఇదే బాగుంది, దానికి అదే బాగుంది. కానీ ఇది నీకైతే
ఇదేమో రెడ్ కలర్.
ఉమ్,
నాకు ఈ డ్రెస్ బాగాలేదు.
రెడ్ మీద ఈ చున్నీ వచ్చేసరికి హైలైట్ అయింది కదా, డిజిటల్ ప్రింట్స్ చున్నీ ఇది కూడా.
ఆ, ఆ,
ఇదే బాగుంది డ్రెస్.
ఈ కలర్ బాగుంది, బాగుంది, బాగుంది.
ఆ?
కాకపోతే ఈ కలర్ బాగుంటుంది నీకు.
నాకా?
ఉమ్.
నాకే కలర్ బాగుంది?
ఏదైనా బాగానే ఉంటుంది అసలు. నీకు నీకు ఇది నీకు ఏ రంగైనా బాగానే ఉంటుంది.
ఈ కలరే బాగుంది. బాగుంది.
వాడిని వేసుకుంటే డ్రెస్ అయినా చీర అయినా ఏ చీర కట్టుకున్నా బాగానే ఉంటుంది.
నీకు
మనిషి సమానంగా హైట్ వంపు లేకుండా ఉంటే ఏ చీర కట్టుకున్నా బాగుంటుంది.
ఆ.
సరిపడా హైట్ ఉంటావు కాబట్టి.
అప్పుడు అత్తయ్య తీయాలి, నన్ను పొగుడుతుంది కాబట్టి.
ఇంకా లెహెంగా సెట్స్ కూడా ఉన్నాయన్నమాట. అయితే లెహెంగా సెట్స్లో బాటమ్ వస్తుంది కదా, ఆ బాటమ్ని నేను అంబ్రిల్లా ఫ్రాక్ లాగా కుట్టించుకొని కలంకారీ దుపటా వేసుకుందాం అనేసి అలా పేరప్ చేశాను. ఒకవేళ మనకి స్ట్రైట్ కట్ డ్రెస్ కావాలంటే టూ అండ్ హాఫ్ మీటర్లో దొరుకుతుంది. అయితే లెహెంగాలో టాప్గా తీసుకుంటే ఒక రేట్ పడుతుంది, టూ అండ్ హాఫ్ మీటర్ తీసుకుంటే ఇంకొక ప్రైస్కి వస్తుంది.
ఉంది.
అదే ఉంచుకో అయితే.
ఆ, ఇది వచ్చేసి బ్లాక్.
ఇదేవరికి మరి?
ఇదా?
బ్లాక్ అమ్మాయి కన్నావు కదా.
ఆ, గౌరీనే తీసుకోమంటే తీసుకుంది. ఇది ఇది నేను బ్లాక్ అండ్ దుపట్టా, డిజిటల్ దుపట్టా ఇట్లా తీసుకున్నా, టూ అండ్ హాఫ్
ఉహు. బాగుంది.
అమ్మాయికి
మీటర్. ఇది అన్వితాకు తీసుకున్నా.
అంచులు తీసుకున్నావు దేనికయ్యి?
ఏవి చూపిస్తా, అది కూడా చూపిస్తా.
సంచిలో ఉండయి.
ఇది ఇట్లా.
ఇంకా టోటల్గా ఈ పర్పుల్ కలర్ శారీ వచ్చేసి త్రీ థౌజండ్కి వచ్చింది. ఇంకా మిగతా టూ శారీస్ ఉన్నాయి కదా, అది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఒక్కొక్కటి పడింది. అయితే ఒక శారీ డ్రెస్కి తీసుకున్నాను, శారీని డ్రెస్గా కుట్టించాలని ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇంకా రెడ్ కలర్ వచ్చి లెహెంగాకి బాటమ్ ఉంటుంది కదా, ఫోర్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది.
చేసి
దాన్ని అనార్కలి మోడల్ కుట్టించాలని చెప్పేసి ఇలా గ్రీన్ అండ్ రెడ్ కలర్, ఇక్కడ బ్లాక్ కలర్ కనిపిస్తుంది కదా, ఇది టూ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను స్ట్రైట్ కట్ డ్రెస్.
అని తీసుకున్నాను.
ఆ బ్లాక్ మీద డిజిటల్ ప్రింట్లో యాష్ కలర్ చున్నీ వచ్చింది.
కోసం. అయితే
నేను తీసుకున్న డ్రెస్సెస్లో ప్రైజెస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. ఇక్కడ బ్యాగ్ మీద చూపిస్తున్నాను కదా, రాము హ్యాండ్లూమ్స్ డ్రెస్సెస్ తీసుకున్న షాప్ అనమాట ఇది.
సో ఇక్కడ
దీని మీద ఫోన్ నంబరు అడ్రస్ కూడా ఉంది. నెక్స్ట్ అయితే చైతన్య హ్యాండ్లూమ్స్, ఇక్కడ హోల్సేల్ షాప్ అనమాట.
ఉంది.
ఆన్లైన్లో కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళ ఫోన్ నంబర్ ఉంది కదా.
సో
హోల్సేల్ షాపు, కొరియర్ facility కూడా ఉంది.
సో ఇక్కడ చూపిస్తున్న శారీ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. మా వదిన వాళ్ళ అమ్మకి తీసుకుందనమాట. ఇది ఎంత పడింది దుర్గా?
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్
చాలే.
ఫిఫ్టీన్ హండ్రెడ్ కదా. ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్ కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ బ్లౌజు పళ్ళు పళ్ళు బ్లౌజు
మ్మ్. కాకపోతే దీనికి బోర్డర్ లేదు, వితౌట్ బోర్డర్. అవును,
అంచు ఉంది. డ్రెస్సులు బాగున్నాయి కదా. కలర్ ఈ కలర్ బాగుంది.
ప్యూర్ కాటన్ కదా.
ఆ,
ప్యూర్ కాటన్
ఇది టాపా?
అందులో ఆ,
టాప్ ప్యాంట్ చున్నీ ఇది వస్తుంది.
టాపు ప్యాంటు చున్నీ.
అసలు బాగుంది. చున్నీకి ప్యాంటుకి ఒకటే క్లాత్ ఇచ్చాడు. మంచి లుక్ వస్తుంది కట్టుకున్నా కూడా.
మ్మ్.
ఉమ్.
దాంట్లో ఇది ఒక మోడల్,
ఇది కూడా బాగుంది.
దేనికది అంతే ఇచ్చాడు. చున్నీలో ప్యాంట్ ఇచ్చాడు, బాగుంది.
దాంట్లో ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్. దీంట్లో కూడా అంతే.
ఎంత పడినాయి దుర్గా?
ఆరు వందలు అంట.
ఇది సిక్స్ ఫిఫ్టీ, ఇది ఎయిట్ హండ్రెడ్.
మ్మ్.
నువ్వు కూడా ఒకటి తీసుకో.
ఇది ఇది చున్నీనా?
ఉమ్.
చున్నీ ప్యాంట్ రెండు సేమ్ వస్తాయి.
ఆ! ఓకే. ఓకే.
ఇది ఒక కలర్ ఇందులో, ఇది ఒక కలర్ ఇందులో, దీంట్లో సేమ్ ఉంటుంది, కొంచెం డిజైన్ చేంజ్.
ఆ! బాగున్నాయి. డైలీ యూస్‌కి బాగుంటాయి.
డైలీ యూజ్వే వాళ్ళు వాళ్ళు ఇవ్వటం కూడా అలానే ఇచ్చారు, డైలీ వేర్గానే.
సమ్మర్ కదా! హుహు. ఫ్యాబ్రిక్ సాఫ్ట్‌గా కాటన్. అయిపోయినాయి చీరలు చూపించడం అమ్మ. నెక్స్ట్ ఏంటది?
అయిపోయిందా? నెక్స్ట్ ఇంకేముంది?
<laughs> నేను చీరలు చూపిస్తుంటే మా అమ్మను, మా అత్తయ్య, మా వదిన వాళ్ళ అమ్మ అనమాట తను. ఇప్పటి వరకు చీరలు చూపిస్తే వాటి మీద కామెంట్స్ అంటే వాళ్ళ ఒపీనియన్ చెప్పారు. చీరలు ఎలా ఉన్నాయి అత్త?
బాగుంది, చాలా బాగున్నాయి.
<laughs> ఇంకో షాపింగ్ ఉంది. షాపింగ్ అంటే నేను ఆ!
నాకు నచ్చకపోతే నచ్చలేదని చెప్తా.
ఏ చీరకి ఆ చీర బాగుంది, ఏ డ్రెస్కి ఆ డ్రెస్ బాగుంది.
ఆ, బాగుంది, రంగులు బాగుంది. నీకు ఏ చీర అయినా బాగుంటుంది.
ఎందుకనత్తా?
నువ్వు సరిపడుంటే హైట్ పర్సనాలిటీకి ఏది కట్టుకున్నా బాగుంటుంది.
మనిషి
నీ ముందు చెప్పడం కాదు, ఎప్పుడైనా నేను అనుకుంటా. మీ అమ్మ నేచర్ కట్టుకున్నా బాగుంటుంది నీకు.
<laughs>
కాటన్ చీరలో తీసిపోయి కట్టుకుంటుంది అమ్మాయి అంటది, బాగుంటాయి నిజంగా
కట్టుకుంటా. కాటన్ శారీస్ కూడా కట్టుకుంటా నేను.
బాగుంటాయి.
ఇది హేమలత గారు మా ప్రిన్సిపల్ మ్యామ్ ఉంది కదా, తన దగ్గర తీసుకున్న శారీ. సో దీన్ని అంతకుముందు షార్ట్ కూడా పెట్టాను. పదహారు వందలు పడింది. బోర్డర్ లేదనమాట. సో దానికి కొంచెం నేను బోర్డర్ యాడ్ చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుందామని తీసుకున్నా. ఇది వచ్చేసి బోర్డర్ ఇలా పెట్టి చూపించత్తా, ఇలా వస్తుంది.
ఆ.
Self colour.
సెల్ఫే తీసుకున్నా.
ఉమ్.
సో బోర్డర్ అలా తీసుకొని దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది. ఎలా ఉందత్తా?
బాగుంటుంది. ఈ కలర్ వచ్చేసరికి లుక్ వచ్చింది.
ఆ,
ఈ ఎంత చేస్తున్నావు కాబట్టి బాగుంది.
ఆ.
ఇచ్చాడు కానీ ఇది లైట్గా ఇచ్చాడు.
సో వేరే శారీ మీద కూడా మ్యాచ్ అవుతుంది అనమాట ఇది, అందుకని ఇంకా ఇది కూడా తీసుకున్నా.
సిల్వర్ డిజైన్
సో ఇదంతా ఇది నార్మల్గా ఉంది కానీ అది కాంట్రాస్ట్.
బాగుంది. ఇది రెండు మూడు రెండు మూడు చీరల మీదకి వేసుకోవచ్చు. ఈ శారీ, ఈ బ్లౌజ్, ఈ కలరు, ఈ కలరు
ఆ, అవును, కానీ ఫస్ట్ ఇదే నచ్చింది నాకు.
రెండింటి మీదకి వేసుకోవచ్చు. బాగుంది.
ఈ
దీనికన్నా కూడా ఆ బ్లౌజే బాగుంది. ఈ ఇదే బాగుంది.
ఏది బాగుంది? ఇది బాగుందా? మ్మ్.
అంటే చెప్తున్నా ఇది బాగుంది.
అదే
ఇదేమో ఈ చీర మీదకి ఇది బాగానే ఉంటుంది.
ఆపోజిట్ కలర్ బాగుంటుంది, అది నచ్చిద్ది నాకు, అట్లా నచ్చిద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ శారీకి నేను తీసుకున్న లేస్ లేస్ అయితే నేను సఖీ షాప్కి ఎదురుగా ఉందని చెప్పాను కదా, ఆ షాప్లో లేస్ షాప్లో తీసుకున్నాను. ఇంకా ఈ మెటీరియల్స్ వచ్చేసి సఖీ షాప్లో తీసుకున్నాను. అయితే ఆ సఖీ షాప్ అడ్రస్ కూడా కవర్ మీద ఉన్న అడ్రస్ ఇస్తున్నాను.
ఈ మెరూన్
కలర్ బ్లౌజ్ వచ్చేసి నాకు సెవెన్ ఫిఫ్టీ అలా పడింది మీటర్. ఇంకా ఈ ప్రింటెడ్ వచ్చేసి అరౌండ్ లెవెన్ హండ్రెడ్ మీటర్ పడింది. ఫస్ట్ అయితే ఆ రోజు మ్యాచింగ్స్ కోసం జమున జ్యోతికి వెళ్ళాము. అక్కడున్న షాప్స్ అన్నీ తిరిగాము, కానీ నాకు అసలు మ్యాచింగ్ దొరకలేదన్నమాట, కాంట్రాస్ట్. సో ఫైనల్గా ఇంకా నడుచుకుంటూ ఇలా సఖీ షాప్కి వచ్చాము. అక్కడికి రాగానే నాకైతే ఆ శారీకి కాంట్రాస్ట్గా మ్యాచింగ్ అయితే దొరికింది.
సో ఇంకా అలానే దానికి.
ఎదురుగా ఉన్న శారీ లేస్ షాప్కి అయితే వెళ్ళి ఇంకా శారీ మీద లేస్ అయితే అక్కడే తీసేసుకున్నాను. అది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడింది.
ఇది మొన్న నందిగాంలో తీసుకున్నాను కదా షిబోరి ప్రింట్ శారీ, దాని మీద బ్లౌజ్ చూపిద్దామని చూపిస్తున్నా.
మోడల్ బట్టి.
ఇక్కడ షిబోరి ప్రింట్కి బ్లాక్ బ్లౌజ్ వచ్చింది కదా, డిజైన్ వచ్చేసి ఇది ఫ్రంట్ నెక్. ఈ డిజైన్ అయితే నేను ఇన్స్టా పేజ్లో చూసి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా అలానే బ్యాక్ వచ్చేసి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కూర్చోవాలన్నా, షోల్డర్స్ జారకుండా నీట్గా కూర్చోవాలన్నా కూడా ఇలా థ్రెడ్స్ కానీ హుక్స్ కానీ పెట్టుకుంటే బ్లౌజ్ అనేది చూడటానికి చాలా నీట్గా బాగా కనిపిస్తుంది.
ఉంటే ఉంది.
ఇంకా ఈ బ్లౌజ్ని నేను వసుంధర డిజైనర్ హౌస్ నందిగాంలో ఉంది, అందులో కుట్టించుకున్నాను. ఇంకా ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నానండి.
నేను.
నేను చేసిన షాపింగ్ అంతా మీతో షేర్ చేసుకున్నాను. నా వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా thank you for watching and stay tune.